నూతి మణికుమార్ ఆయన్ని అధికార ప్రతినిధిగా పెడుతూ, కోలా వివేకానంద ఆయన్ని కోఆర్డినేటర్గా, కె రమేష్ గారిని కోఆర్డినేటర్గా, దోడం చిన్న గారిని కోఆర్డినేటర్ గారి చేతుల మీదుగా, అలానే మా కో కన్వీనర్ గారి చేతుల మీదుగా వారికి మినిట్స్ బుక్ ఇచ్చి వారికి బాధ్యతలు అప్పచెప్తాం. మనమందరం కూడా వారిద్దరికి అభినందనలు తెలుపవలసిందిగా సభాపూర్వకంలో మనం చేసుకుంటూ, అలానే నూతి మణికుమార్ ఆయన్ని అధికార ప్రతినిధిగా పెడుతూ, బోలా వివేకానంద ఆయన్ని కోఆర్డినేటర్గా, కె రమేష్ గారిని కోఆర్డినేటర్గా, దోడం చిన్న గారిని కోఆర్డినేటర్గా, ఎండి యూసఫ్ గారిని కూడా కోఆర్డినేటర్గా పెట్టి ఈరోజు ఈ కడప జిల్లాలో జిల్లా బీసీ సమన్వయ కమిటీని ఏర్పాటు చేస్తూ మా కన్వీనర్ గారి చేతుల మీదుగా, అలానే మా కో కన్వీనర్ గారి చేతుల మీదుగా వారికి మినిట్స్ బుక్ ఇచ్చి వారికి బాధ్యతలు అప్పచెప్తాం. ఓకే.
అందరికీ నమస్కారం. నా పేరు రెడ్డిబాబు. ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. అలాగే బీసీ సమన్వయ కమిటీ కో కన్వీనర్గా ఉన్నాను. ఈరోజు కడపకు కుల జనగణన పైన, అలాగే ఈడబ్ల్యూఎస్ పైన రాష్ట్ర వ్యాప్తంగా బీసీలను సమన్వయపరుస్తూ ఒక బీసీలను ఒక కమిటీగా చైతన్యపరుస్తున్నటువంటి బీఎస్పీ పార్టీ రాష్ట్ర చైర్మన్, బీసీ సమన్వయ కమిటీ పూర్ణచంద్రరావు గారు, వారికి స్వాగతం, వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నమస్కారం. ఈరోజు కడపకు వచ్చేసినటువంటి బీసీ సమన్వయ కమిటీ చైర్మన్ మరియు కన్వీనర్, ఇతర కుల సంఘ నాయకులకు, బీసీ సంఘ నాయకులకు, ప్రతి ఒక్కరికి నమస్కరించి ఆహ్వానిస్తున్నాం. ఇది ఈ బీసీ సమన్వయ కమిటీ అనేది మా కోసమో, మేము లీడర్షిప్ పెరిగేదానికోసమో పోరాటం చేయడం లేదు. బీసీల భవిష్యత్తు కోసం, బీసీల బానిసత్వాన్ని పోగొట్టేదానికోసం మేము పోరాడుతున్నాం. ఎవరికాడ కూడా చేయి చాచి డబ్బులు కూడా అడగడం లేదు, ఎవరిని అడగం కూడా. ఎందుకంటే మేం పార్టీలు బాగా నేర్పించి పెట్టాయి, మేము ర్యాలీకో మోదానికో వస్తే ఏమిస్తారు అని. మేము అది కాదు, మేము కేవలం ఉద్యోగాలు, ఉపాధి వాటి కోసం ఫైట్ చేస్తున్నాం. ఈ బీసీ కుల జనగణన అనేది జరిగితే మీ పిల్లలకు భవిష్యత్తు ఉంటుంది, మీ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. మన పర్సంటేజ్ ఎంత? 54%, 60% దాదాపుగా ఉన్నాం ఇప్పుడు లెక్కిస్తే కనుక. మరి అలాంటివి మన ఉద్యోగాలు ఎన్ని వస్తున్నాయి? 15, 16 వస్తున్నాయి. మరి వాళ్ళకి 5% ఉన్నటువంటి అగ్రకులాలకు, ఓసీలకు ఒక్కొక్కరికి 2 ఉద్యోగాలమైన 10% రిజర్వేషన్ ఇచ్చారు. మరి ఇది ఏ కమిటీ తేల్చింది, ఏ రాష్ట్ర ప్రభుత్వం తేల్చిందని ఈ మీడియా ముఖంగా ప్రభుత్వాలను మేము ప్రశ్నిస్తున్నాం. దానికి ఒక కమిటీ లేదు, మీ జనాభా లెక్కలు ఎంత ఉన్నాయో తెలియదు. మరి అలాంటిది 5% ఉన్నటువంటి రాష్ట్రంలో 5% ఉన్నటువంటి ఓసీలకు 10% రిజర్వేషన్ చేయడం చాలా దారుణం. అలాగే 75 సంవత్సరాలుగా పోరాటం చేస్తూనే ఉన్నాం బీసీలు. ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి రిజర్వేషన్ తగ్గించడానికి చేస్తారే తప్ప పెంచడం లేదు. 50% సీలింగ్ దాటకూడదు అన్నారు. మరి 50% సీలింగ్ దాటకపోతే ఎస్సీ, ఎస్టీ, బీసీల శాతం ఎంత? ఇప్పుడు మీరు ఓసీలకు ఇచ్చినటువంటి రిజర్వేషన్ శాతం ఎంత? మరి 50% సీలింగ్ దాటలేదా? సుప్రీంకోర్టు ఏం చేస్తోంది? హైకోర్టులు ఏం చేస్తున్నాయి? మీరు ఆ రోజే కదా రిజర్వేషన్ శాతం 50% దాటకూడదని చెప్పినటువంటి మీరు ఈరోజు ఏం చేస్తున్నారు? అంటే అధికారం చేతిలో ఉంటే మీ ఇష్టం వచ్చినట్టు రిజర్వేషన్ పెంచుకుంటారు, తగ్గిస్తారా? అందుకోసమే బీసీల భవిష్యత్తు కోసమే ఈరోజు మేము పోరాటం చేస్తున్నాం. ప్రతి ఒక్క బీసీ సంఘాలు, ప్రతి ఒక్క కుల సంఘాలు, బీసీలో ఉన్నటువంటి ప్రతి కులము రోడ్లపైకి వచ్చి అడిగితే తప్ప మన సమస్య తీరదు, ఉద్యోగాలు ఉండవు, లాస్ట్ బానిసత్వం అలవాటు పడతాం. కాబట్టి కుల జనగణన అనేది ఖచ్చితంగా జరపాలి. దీనికోసం ఎంత దూరమైనా వెళ్తాం. రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ సమన్వయపరిచి ఒక్కసాట అసెంబ్లీ దద్దరిల్లేలా అసెంబ్లీ ముట్టడిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ముఖ్యంగా ఈరోజు కడప జిల్లా బీసీ సమన్వయ కమిటీ సంఘాన్ని ఏర్పాటు చేయడానికి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బీసీ నాయకులకు అలానే మీడియా ప్రతినిధులకు అందరికీ కూడా నా నమస్కారాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్లో, రాష్ట్రంలో, ఈ దేశంలో కానీ వెనుకబడిన తరగతులు బీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క బాగోగుల కోసం ఎన్నో సంఘాలు పనిచేస్తూ ఉన్నాయి. రకరకాల బీసీ సంఘాలు పనిచేస్తూ ఉన్నాయి. రకరకాల బీసీ వ్యక్తులు కూడా మా సమస్యల కోసం పోరాడుతూ ఉన్నారు. కానీ ఏ ప్రభుత్వం కూడా మా సమస్యల గురించి పట్టించుకున్న పరిస్థితులు లేవు. అందుకే బహుజన సమాజ్ పార్టీ చొరవ తీసుకుని వారి సహకారంతో మేము బీసీ కోఆర్డినేషన్ కమిటీ అని పెట్టుకొని ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో బీసీలకు న్యాయం జరగాలంటే కుల గణన జరగాల్సిందే.